దేవునికి స్తోత్రం. మన ప్రియ ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు క్రైస్తవ సమాజం క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి యవనాన్ని, యవనస్తుల్ని ఉద్దేశించి మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాం. క్రైస్తవ సమాజంలో అనగా భారతదేశ క్రైస్తవ సమాజంలో యవనస్తుల పాత్ర చాలా ప్రాముఖ్యమైనదిగా దేవుడు ఎంచుతూ ఉన్నాడు. ఎందుకంటే మానవుని యొక్క జీవితంలో అత్యంత శ్రేష్టమైనటువంటి దశ యవన దశ. దేవుడు కూడా కోరుకునేది, దేవుడు బలులు కోరుకునే విషయంలో శ్రేష్టమైనటువంటి బలిని ఆయన కోరుకుంటాడు. అదేవిధంగా మన జీవితంలో కూడా శ్రేష్టమైనటువంటి దశను, మానవుని దశను అనగా యవ్వన దశను మానవ దేవుడు కోరుకుంటాడు. ఎందుకంటే మనము ప్రారంభం నుంచి చూసినా కానీ దేవుని కొరకు గొప్ప ఉజ్జీవాన్ని ప్రపంచంలో తెచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా యవ్వన సమయంలోనే యవ్వన సమయంలోనే దేవునికి వారి జీవితాన్ని అప్పగించుకున్నారు. దేవుని కొరకు యవనస్తులు వాడబడాలని దేవుని యొక్క ఉద్దేశము. ఎందుకంటే బలమైనటువంటి బలమైన వారిగా యవన దశలోనే మనం దేవుని కొరకు పనిచేస్తాం. ఈ దశని దేవుడు కోరుకుంటాడు. దేవుని సేవలో మనం వాడబడాలని, దేవుని సేవ కొరకు మనం జీవించాలని, యవనస్తులంగా దేవుని కొరకు మనం తాపత్రయపడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. పరిశుద్ధంగా మనం జీవించాలి. మన యవనాన్ని మనం కాపాడుకోవాలి. యవనాన్ని కాపాడుకున్నప్పుడే దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించాలి అనేటువంటి రోషం మనకు వస్తుంది. ఈరోజు క్రైస్తవ సమాజంలో కూడా యవనస్తులు యవనస్తురాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు నిలువెచ్చని స్థితిలో వారు జీవిస్తున్నారు. అసలు సిసలైనటువంటి క్రైస్తవ జీవితం అనగా పరిశుద్ధాత్ముని చేత నేను నడిపించబడాలి, పరిశుద్ధంగా నేను బ్రతకాలి, రోషంగా నేను బ్రతకాలి, దేవుని కొరకు నేను పని చేయాలి అనేటువంటి ఒక రోషం కలిగినటువంటి ఆలోచన యవనస్తులకి రావటం లేదు. ఎందుకంటే ఎటు చూసినా ఈ సమాజంలో పచ్చగడ్డి వేస్తేనే బగ్గుమనేటువంటి పాపపు కాలం ఇది. ఇటువంటి కాలంలో యవనస్తులు దేవుని కొరకు నిలబడాలంటే చాలా కష్టతరమైపోతుంది. కానీ దేవుని కొరకు నిలబడ్డ వ్యక్తిని ఖచ్చితంగా దేవుడు వాడుకుంటాడు. ఆదిమ మిషనరీ ఉద్యమంలో David Livingstone, Hudson Taylor, D L Moody, William Carey వంటి వాళ్ళు తమ యవన దశలో దేవుని కొరకు బ్రతకాలి అని వారు తీర్మానం తీసుకున్నారు. వారు ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం చేసినప్పటికీ, ఉన్నతమైనటువంటి చదువులు వారు చదివినప్పటికీ, ఉన్నతమైనటువంటి వృత్తులు వాళ్ళు కలిగి ఉన్నప్పటికీ కూడా దేవుని కొరకు వారు జీవించాలని మారుమూల ప్రాంతాలకు వెళ్ళి, చీకటి ఖండాలకు వెళ్ళి ఆ అనాగరికుల మధ్య గొప్ప సేవ వారు చేశారు. ఎందుకంటే యవ్వనాన్ని దేవుని కొరకు వారు సమర్పించుకున్నారు. ఈరోజు తెలుగు రాష్ట్రాలలో క్రైస్తవ యువతి యువకులకు కూడా కావాల్సింది ఏదో ఎంటర్టైన్మెంట్తో కూడినటువంటి బోధలు కాదు. ఈరోజు అనేక సంఘాలలో youth మీటింగ్లను పెడుతున్నారు, youth సభలను పెడుతున్నారు. వారికి ఏమని బోధిస్తూ ఉన్నారు? క్రీస్తు కొరకు రోషంగా బ్రతకటం ఎలా నేర్పించాలి. అపోస్తులైనటువంటి పౌలు యవనంలో ఉన్నప్పుడు గమలీయేలు పాదముల మీద గొప్ప విద్యను అభ్యసించిన వాడు, ఐదు గ్రంథాలను అనగా మొదట పెంటాట్యూక్ గ్రంథాలను అనర్గళంగా కంఠస్థం చేయగలిగినటువంటి వాడు, గొప్ప పండితుడైనటువంటి అపోస్తుడైనటువంటి పౌలు తన యవ్వనాన్ని దేవుని కొరకు సమర్పించుకున్నాడు. ఎప్పుడైతే రక్షణలోకి వచ్చాడో, యేసు ప్రభు పౌలుని దర్శించిన తర్వాత దేవుని కొరకు రోషంగా బ్రతకాలని ఆయన నిర్ణయించుకున్నాడు. అన్యులకు అపోస్తులునుగా, గొప్ప అపోస్తులునుగా ఆయన పేరొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యంలో అర్ధభాగం పౌలు యొక్క జీవితాన్ని గురించే మనం చూస్తాం. ప్రియ యవనస్తుడా, యవనస్తురాలా, దేవుని కొరకు మనం బ్రతకాలి. భవిష్యత్తు సమాజాన్ని దేవుని రాజ్యం కొరకు మనం పనిచేయాలి. దేవుని రాజ్య వ్యాప్తి కొరకు మనము ప్రయాసపడాలి అంటే మన ప్రవర్తనను మనం కాపాడుకోవాలి, మన యథార్థతను మనం కాపాడుకోవాలి, మన భక్తిని మనం కాపాడుకోవాలి. దేవుని యందు భయభక్తులతో ఈ యవన దశను నేను కాపాడుకోవాలి, దేవుని కొరకు నేను వాడబడాలి అనేటువంటి రోషం నీకు ఉండాలి. యవన దశను కాపాడుకోకపోతే, ఈ పాపపు పాడులోకంలో నుంచి వెళ్ళి తన యవ్వన దశను కాపాడుకోకపోతే దేవుని కొరకు రోషంగా బ్రతకాలి అనేటువంటి తీర్మానం రాదు. ఎప్పుడైతే రోషంగా బ్రతకాలనేటువంటి ఒక తీర్మానం వస్తుందో అప్పుడు నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి మనము దేవుని కొరకు ప్రయాసపడేటువంటి హృదయాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కానీ ఈరోజు సంఘాలలో youth మీటింగ్లని, యువ యువత యువతకు సంబంధించినటువంటి అనేక సదస్సులు పెడుతూ ఉన్నారు. కానీ వారికి బోధించవలసినటువంటి రీతిలో పరిశుద్ధాత్మని అనుసరించి పరిశుద్ధాత్మని ద్వారా నడిపించబడాలి, పరిశుద్ధాత్మని ద్వారా ఉన్నతమైనటువంటి కార్యాలు చేయాలి, పరిశుద్ధాత్మని వెంబడించాలి అని యవనస్తులకు సూచించలేకపోతూ ఉన్నారు. ఎప్పుడు ఒక లై విభిన్నమైనటువంటి కల్చర్తో కూడినటువంటి ఆరాధన కాదులే, కానీ దేవుని కొరకు రోషంగా వారి హృదయంలో, యవనస్తుల హృదయంలో రోషం కలిగి ఏ విధంగా బ్రతకాలో వారికి నేర్పించినప్పుడు భవిష్యత్తు తరాలకు ఉన్నతమైనటువంటి సువార్తను అందించేటువంటి సాధనాలుగా ఉంటారు. ప్రారంభంలో అపోస్తులు అపోస్తుల కాలంలో ఉన్నటువంటి సంఘస్థులు భవిష్యత్తు సేవ కొరకు వారు ఉన్నతమైనటువంటి గొప్ప ప్రణాళిక కలిగి ప్రార్థనా పరులుగా ఉన్నారు, హతసాక్షులయ్యారు. ఆధునిక మిషనరీ ఉద్యమంలో అనేక మంది ఖండాలను వెలిగించారు. డేవిడ్ లివింగ్స్టన్ ఆఫ్రికా ఖండాన్ని, హడ్సన్ టేలర్ చైనా దేశాన్ని, విలియం కేరీ భారతదేశాన్ని, డేవిడ్ బ్రెయినార్డ్ అమెరికా ఖండాన్ని, ఈ విధంగా అనేక మంది ఆధున ఆధునిక మిషనరీ ఉద్యమంలో గొప్ప మిషనరీ ఉద్యమకారులందరూ కూడా ప్రపంచాన్ని వెలిగించారు. కాబట్టి ఈరోజు యవనస్తులందరూ కూడా తమ యవ్వన దశను దేవుని కొరకు సమర్పించుకుంటే దేవుడు ఖచ్చితంగా మీ జీవితాల్ని వాడుకొని మిమ్మల్ని అగ్ని జ్వాలలుగా చేసి దేవుడు వాడుకొనగల సమర్థుడు. మనకు కావాల్సింది సజీవ యాగంగా ఆయనకు మనము సమర్పించుకొని, దేవా నా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నాను అని మన జీవితాన్ని ఆయన చేతిలో పెడితే దేవుడు ఖచ్చితంగా మనందరినీ అనేక ఆత్మల రక్షణ కొరకు వాడుకొనగలడని ఒక దైవ సేవకునిగా తెలియజేస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక.